ప్రముఖ సినీ నటుడు సుమన్ ఏలూరు రాకతో సందడి వాతావరణం నెలకొంది. స్వర్గీయ సూపర్ స్టార్ కృష్ణ తృతీయ వర్ధంతి వేడుకను పురస్కరించుకుని అభిమాన సంఘం ఆహ్వానం మేరకు ఏలూరు విచ్చేసిన ఆయనకు సుమన్ అభిమానులు, కృష్ణ, మహేష్ బాబుల అభిమానులు ఆయన కలిసేందుకు ఉత్సాహం చూపుతూ పుష్పగుచ్చాలను అందజేసి ఘనంగా సత్కరించారు. అలాగే ప్రముఖ నిర్మాత, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ మరియు ఉషా గ్రూప్స్ అధినేత, నగర ప్రముఖులు సుమన్ను మర్యాదపూర్వకంగా కలిసి ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే కొద్దిసేపు సినీ పరిశ్రమపై చర్చించారు. అనంతరం పడమర వీధి, తూర్పు వీధి జాతర కమిటీ సభ్యులు ఆయన్ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేసి జాతర కార్యక్రమ వివరాలను వెల్లడించి ఆహ్వానించారు. అలాగే కృష్ణ అభిమాని, విద్యుత్ ఉద్యోగుల సంఘ నాయకులు తురగా రామకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని నటుడు సుమన్ ఆధ్వర్యంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. అలాగే పలువురు బీసీ నేతలు ఆయన్ని మర్యాదపూర్వకంగా కలుసుకుని ఘనంగా సత్కరించారు.
కన్ఫ్యూజ్ చేయొద్దు, నాకేదో ఒకటి చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరులో ఉన్నాను. సో ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ నేను బ్రోషర్ పట్టుకుంది ఏంటంటే ఇక్కడ ఏలూరు సర్వజన సమ్మేళన జాతర గురించి ఇక్కడ మెయిన్గా టాపిక్ అండి. 30 తారీఖు అనేది చాలా ఇంపార్టెంట్ డేట్, మేడలో వస్తుంది ఇది. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. ఇది అందరూ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరూ వచ్చేసి సక్సెస్ చేయండి.
మీరు రండి, మీరు రండి అన్న, ఒకసారి అందరు బయట ఉండండి.
రామకృష్ణ గారు
అన్న, ఇది అయిపోయింది, వచ్చి అన్న, లోన కన్నా.
ఇవాళ మెడ్రాస్ ఉండాల్సింది.
వాళ్ళు ఏదో చేస్తుంటారు.
ఏ సినిమా ఒక్కటి
ఒకసారి ఇలా
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరులో ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ నేను బ్రోషర్ పట్టుకుంది ఏంటంటే ఇక్కడ ఏలూరు సర్వజన సమ్మేళన జాతర గురించి ఇక్కడ మెయిన్గా టాపిక్ అండి. 30 తారీఖు అనేది చాలా ఇంపార్టెంట్ డేట్, మేడలో వస్తుంది ఇది. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. ఇది అందరూ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళందరికీ
ఇది పడమటి వీధి జాతర కమిటీ చెప్పాలి. చెప్పండి. చెప్పు చెప్పు. రై రాజు తీసుకో.
ఇది పరమవీధి అమ్మవారి జాతర. సో అందరూ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. అందరూ ఎన్నో కష్టాలు ఉంటారు, ఆ కష్టం అంతా దూరం అయిపోవాలి.
ఇల్లు నన్ను చేతులు.
నా దగ్గర చేతులు తీయండి, దగ్గరికి రండి.
అందరికీ నమస్కారం. సో ఇక్కడ ఏలూరులో ఉన్నాను. ఏలూరులో ఉన్నానంటే ఇక్కడ ల్యాండ్ మార్క్ ఉన్నారు. ఇక్కడ మీకు తెలుసు, అంబికా కృష్ణ గారు, సీనియర్ డిస్ట్రిబ్యూటర్ గారు బాలకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఒక మూవీ లాక్ అనే పిక్చర్ టోటల్ ఏలూరు లొకేషన్స్లో ఏలూరు ఆర్టిస్టులతో చేశారు డైరెక్టర్ జోషి. ముందుగా ఆయనకి congratulations and all the best అండి. మూవీ వచ్చి ఒక crime thriller, so suspense movie. So ముందుగా లోకల్ ఆర్టిస్టులను పెట్టుకొని చేయడం చాలా గొప్ప విషయం అండ్ లోకల్ కళాకారులకి అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయం. సో ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి ధన్యవాదాలు. అండ్ ఈ పిక్చర్ బాగా సక్సెస్ అవ్వాలి, ఎందుకంటే ఈరోజు సబ్జెక్ట్ బాగుందంటే ఎవరైనా చూస్తున్నారు, సబ్జెక్ట్ ఇంట్రెస్టింగ్ ఉంటే ఎవరైనా చూస్తారు. పెద్ద సినిమా చిన్న సినిమా లాంటిది ఏం లేదు, రిజల్ట్స్ మీకే తెలుసు. సో ముఖ్యంగా ఏలూరు ఉన్నాను కాబట్టి మీ ఏలూరు ప్రజలందరూ ఈ సినిమాని డైరెక్ట్గా థియేటర్లో చూడాలి తప్ప వీడియోస్లో వాటిలో చూడకుండా ఒక మంచి డైరెక్టర్, ఒక యంగ్ డైరెక్టర్కి మీరు లైఫ్ ఇవ్వాలి, మీ ఆశీర్వాదం ఇవ్వాలి. అలాగే ప్రొడ్యూసర్ ఇంకా మళ్ళీ మళ్ళీ సినిమాలు తీయాలి అండ్ డైరెక్టర్ కూడా ఇంకా మళ్ళీ మంచి మంచి సినిమాలు తీయాలి. అందరూ వచ్చేసి థియేటర్లో ఎంజాయ్ చేయండి. Thank you very much, all the best, good luck.
సమన్వయకర్త అయినటువంటి డాక్టర్ వరప్రసాద్ సార్, అందరూ కూడా దయచేసి వెళ్ళి ఏమంటే అందరూ కూడా
విజయనరాజు.
అరే ఫోన్లు తీ, ఫోన్లు తీ.